ంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా మదనపల్లి కాన్స్టెన్సీకి పూర్తి స్థాయిగా టౌన్ అయితేనేమి మండలాలు అయితేనేమి అయితేనేమి అన్నిటి కూడా క్లీన్ అండ్ గ్రీన్ ప్లాస్టిక్కి దూరంగా ఉంచి అవసరం ఉంది ఈ ప్లాస్టిక్ ఎలా ఉంటుందంటే ఒక్కసారి ప్లాస్టిక్ అని జనరేట్ అయితే అంత ఈజీగా ఇది పోతుంది మీరు చూస్తారు కొన్ని చెరువుల్లో ప్లాస్టిక్ పైన తేలుతూ ఉంటుంది కొన్ని బావి బావుల్లో ప్లాస్టిక్ ఎట్లా కనబడుతూ ఉంటుంది అది నిర్మూలించాలంటే ఫస్ట్ మనలో ఒక బాధ్యత రావాలి ప్లాస్టిక్ అనేది ఒక వర్డ్స్ సందర్భాన్ని వాడుతున్నాం ఏదో పోతా పోతా ఇంట్లో బ్యాగ్ తీసుకు అక్కడ ప్లాస్టిక్ కొనుక్కుంటాం దాంట్లో కావాల్సిన వస్తువులు తెచ్చుకుంటూ అదే కానీ బట్ దాంతో జరిగే పరిణామాలు అది పొల్యూషన్కి చెడ్డ వాతావరణాన్ని చేత నీళ్ళల్లో పడితే నీళ్ళల్లో కాలుష్యం పెరిగిపోతుంది పొల్యూషన్ ఇది అవుతుంది అది అంతా ఆ నీళ్లు కూడా చాలా హామ్ఫుల్ అవుతుంది అందుకోసం ఈరోజు మన ఆలోచన ఒకటే ఒకటి ఉండాలా మన పరిసర పరిసర ప్రాంతాలు కానీ పరిసర ఉన్న ఏరియాలు చాలా క్లీన్ అండ్ క్లీన్గా ఉండాలా మన ఇంటి ముందర ఉంటుంది కొన్ని చిన్న చిన్న పిచ్చి మొక్కలన్నీ వచ్చింటాయి కొన్ని మనం ఎవరికొకరు చెప్పి క్లీన్ చేసుకోవాలి అప్పుడే దానికి ఏమవుతుంది ఆడ స్వర్ణాంధ్ర దానికి స్వచ్ఛాంధ్ర ఈ రెండింటికి కూడా అది ఒక క్రియామంత ఈరోజు చూడండి ఇది దాదాపు కొన్ని వేల మంది చదివిన స్కూల్ ఇది రామారావు స్కూల్ ఇటువంటి స్కూల్లో కూడా మనం క్లీన్ మెయింటైన్ చేయాలి సచివాలయాలు ఇక్కడ ఉండాలి ఇక్కడ కొంచెం దీనికి కావాల్సిన చిన్న చిన్న ఆల్ట్రేషన్ చేసి కొంచెం ఉన్న వాతావరణం క్లీన్గా పెట్టు నేను కొంతమంది చూస్తారు గ్రామాల్లో ఇల్లు ఉంటాయి చిన్న ఇల్లు ఉంటాయి బట్ చాలా క్లీన్గా ఉంటాయి చాలా బాగా పెట్టుకుంటాయి అది మన పరిసర ప్రాంతాలు మనం ఆ విధంగా ఉంచాలి దానికి మనం ఈరోజు ఎక్కడన్నా చెత్తబడినప్పుడుకప్పుడే ఇంటి దగ్గర నుంచి ఇంటి పక్కన నుంచి తీసేస్తే మన పిల్లలు దాన్ని పాటిస్తారు సో దానికి ఒక చాలా బాధ్యతగా తీసుకోవాలి ప్రతి ఒక్కరు స్వచ్ఛాంధ్ర కాదు మన ఇల్లు పరిసర ప్రాంతాలు ఫస్ట్ మనం క్లీన్ చేసుకుంటూ ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్త వ్యాప్తంగా రాష్ట్ర పూర్తిగా మన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక సందేశం ఇచ్చారు కాకపోతే ఫస్ట్ మన ఇంటి ఆవరణ నుంచి మన ఇంటి పరిసర ప్రాంతాల నుంచి మనం మొదలు పెట్టాలా నేను ఇక్కడ వచ్చిన మహిళా సంఘాలు కానీ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాసులు కానీ మీరు మీ ఇంటి పరిసర ప్రాంతాల నుంచి మీరు మొదలు పెట్టాలా దీనికి చాలా బాధ్యతగా తీసుకోవాలా మీ అందరికీ నేను సవనీయంగా కోరేది ఒకటే కార్యక్రమం ఏదైనా కానీ మన ఇంటి నుంచి మొదలుపెట్టాలి అదే మనకు పది మందికి అంకితం అవుతుంది అని చెప్పి మీ అందరికీ సవనీయంగా తెలియజేస్తూ మన ఊరు మనం చాలా శుభ్రంగా పెట్టడం మనందరి బాధ్యత ఇదే కాకుండా ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ మదన్పల్లి టౌన్ శానిటేషన్ సెక్రటరీస్తో అది ఎస్ఎస్తో ఒక మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది తప్పకుండా ఇంకా మనం ఏదైతే ఇప్పుడు కాలువల్లో చాలా ఎక్కువ సిల్క్ చేరిపోయింది అంటే మనం ఇసుక అంత మన్ను అంతా సిల్ట్ చేసి నీళ్లు పోవడం ఏదైతే నీళ్ళు ఏదైనా ఏదైనా చెత్త అంతా ఏదంతా అక్కడే వాసన పెరిగిపోతాం సో దానికి పూర్తి స్థాయిగా నివారించి ఎక్కడ లోపల సిల్ట్ లేకుండా పూర్తి స్థాయిగా ఆ కాలువల్లో ఉన్న మీరు ఏదైనా అవన్నీ తీసి మన ఊరు పరిశుభ్రత కాపాడడానికి అందరూ సహకరించారు అందరూ చాలా బాధ్యతగా ఉండాలని చెప్పేసి అది apoze te tava mënë anë hem bënmam dorë para dhëjë at is <laughs> a të gjithë këta këta lallu një bagë të shkonë bashkë eto bagë amë jam po ndaj jam data is tanani data is చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని పరిశుభ్రత గురించి నేను వేసిన వారికి కూడా స్వచ్ఛత ప్లాస్టిక్ మరియు